పుట్టుకతోనే హార్ట్‌లో హోల్ ఇట్లాంటివి ఉంటాయి. చాలా కాస్ట్‌లీ, అంటే చాలా ఖర్చుతో కూడుకున్న ఖరీదైన వైద్యం అది హార్ట్‌కి సంబంధించి. దానికి దానికి ట్రీట్మెంట్ ఉందండి మన దగ్గర?
అంటే పీడియాట్రిక్ హోల్స్ వరకు అయితే మనకి మెడికల్ కార్డియాలజీ సర్వీసెస్ అయితే ఇక్కడ ఉన్నాయి. మన దగ్గర కార్డియాలజీ డిపార్ట్మెంట్ ఉంది. ఇక్కడ డయాగ్నోసిస్ చేయడం, అలాగే మెడికల్ కాంప్లికేషన్స్ వస్తాయి. హోల్ వల్ల హార్ట్ ఫెయిల్యూర్ అని ఆయాసం రావడం, రిపీటెడ్గా న్యూమోనియాలు రావడం ఉంటుంది. అలాంటి వాటికి ట్రీట్మెంట్ మనం ఇస్తాము. కానీ సర్జరీ అనేది థియేటర్ ఇక్కడ లేదు. కాకపోతే మనం ఒక సంవత్సరం కింద నిమ్స్తో ఒక కొలాబరేటివ్ అగ్రిమెంట్ ఉంది మనకి. సో నిమ్స్ అలాగే సత్యసాయి సేవా ట్రస్ట్. సో సత్యసాయి సేవా ట్రస్ట్ వాళ్ళు ఒక పీడియాట్రిక్ కార్డియాలజిస్ట్ని ఇక్కడ అపాయింట్మెంట్ చేయడం జరిగింది. సో ఇక్కడ స్క్రీన్ చేసిన పిల్లల్ని మనం నిమ్స్ హాస్పిటల్లో కా పీడియాట్రిక్ కార్డియోథొరాసిక్ సర్జరీ వింగ్కి పంపిస్తామన్నమాట. సర్జరీలు అయితే అక్కడ చేస్తున్నారు.
మేడం, ఆహ్, మీరు ఇందాకే చెప్పారు, ఈ ఒక్క తెలంగాణే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆహ్, డెలివరీ కోసం వస్తారు. ఇక్కడ స వైద్య వైద్యాన్ని ఉపయోగించుకుంటారని చెప్తున్నారు కదా! అసలు హోల్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఒక కుటుంబం ఇక్కడ సంప్రదించాలి నిలోఫర్‌ని. ఇక్కడ అంటే పేదల నిరుపేదలు మ్యాక్సిమం మీరంతా ఏంటంటే పేదలకి, నిరుపేదలకి ఎక్కువ యూటిలైజ్ చేసుకుంటూ ఉంటారు ఈ సదుపాయాలన్నింటినీ కూడా. సో ఒక ఒక కుటుంబం ఇక్కడ రావాలన్నా, ఒక తల్లి ఇక్కడికి వచ్చేసి తన డెలివరీ ఇక్కడ చేసుకోవాలంటే ఒక ప్రాసెస్ ఎలా ఉంటుంది? మినిమం ఫీజు ఏమన్నా ఉందా? ఆ ప్రాసెస్ ఒకసారి చెప్పగలరా?
డెఫినెట్గా. ఎవరు ఎప్పుడు వచ్చినా ఇరవై నాలుగు గంటలు ఏ టైంలో పిల్లలైనా కానీ, ప్రెగ్నెంట్ లేడీస్ అయినా ఆర్ గైనిక్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఏ టైంలో అయినా అడ్మిట్ చేసుకుంటాం. యూజువల్గా మా O P times nine to two O P బిల్డింగ్లో రన్ అవుతుంది. కానీ టూ తర్వాత కూడా twenty four hour O P run అవుతుంది. అలా ఇలా maybe twenty four hours O P ప్రైవేట్లో కూడా ఉండదేమో. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపీలో కూడా మేము వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ మెడిసిన్స్, మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫార్మసీ కూడా ఓపెన్ ఉంటుంది. ఎవరైనా ఏ టైంలో కూడా వచ్చి ఇరవై నాలుగు గంటలు ఏ టైంలో వచ్చినా వాళ్ళ అవసరాన్ని బట్టి, సపోజ్ అడ్మిషన్ అవసరం లేదు, ఎమర్జెన్సీ లేదనుకోండి, అవుట్ పేషెంట్ బేసిస్లోనే మెడిసిన్స్ రాసి పంపిస్తాము. అడ్మిషన్ అవసరం ఉన్న వాళ్ళకి డైరెక్ట్గా అడ్మిట్ చేసుకుంటాం. ఏ రకమైన ఫీజు తీసుకోం, మెడిసిన్స్ కానీ.
అంటే ఇదంతా పూర్తిగా ఉచితం కాబట్టి మీరేమన్నా కొన్ని రూల్స్ అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి ఏమన్నా చూసి ఏమైనా ఉంటుందా? లేకపోతే ఎవ్- మీరు అదంతా ఏముండదా?
ఎవరికైనా ఉచితమే. అది ఎవరు వచ్చినా మా దగ్గర ఎవరు, ఎందుకంటే మా న్యూబార్న్ యూనిట్లో పేదవాళ్ళనే కాదు, మా దగ్గర జాబ్ హోల్డర్స్, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా.
ఓకే, ఎవరికైనా ఎవరైనా రావచ్చు ఇక్కడ.
ఈ న్యూబార్న్ కేర్ అనేది బయట చాలా ఎక్స్పెన్సివ్ ఉంది.
ఎస్
అది ఒక వన్ వీక్కే పది లక్షలు ఇరవై లక్షలు కూడా దాటిపోయే పరిస్థితి. సో అందుకని మాకు హయ్యర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఎవరికి కూడా ఛార్జ్ చేసే పరిస్థితి లేదు దేనికి కూడా. అది అవుట్ పేషెంట్ రిజిస్ట్రేషన్ అవనివ్వండి, ట్రీట్మెంట్ అవనివ్వండి, ఇన్వెస్టిగేషన్స్, ఆల్ ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ ఉచితంగానే చేస్తారు.
అన్నీ ఉచితమే.
అన్నీ ఉచితమే.
ఓకే, సో ఓపీ కూడా ఉచితమే.
ఓపీ కూడా ఫ్రీ.
ఓపీ ల్యాబ్ సర్వీసెస్ కానీ, ఇన్పేషెంట్ ట్రీట్మెంట్, సర్జరీలు కూడా మా దగ్గర పీడియాట్రిక్ సర్జరీలు అదే అదే సర్జరీ బయట చేయించుకుంటే నాలుగైదు లక్షలు ఈజీ ఖర్చు అవుతుంది. అది కూడా కంప్లీట్గా ఫ్రీగా ఇస్తాము. అలాగే ఈ సర్జరీకి అవసరమైన డిస్పోజబుల్స్ కానీ, ఇంజెక్షన్స్ కానీ, మెడిసిన్స్ కానీ, కొన్ని కొన్ని ట్రీట్మెంట్స్కి మాకు ఒక్కొక్క ఇంజెక్షనే లక్ష రూపాయలు ఉండే ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి. ఇమ్యునోగ్లోబులిన్ అని, అలాగే యాంటీబాడీస్, మోనోక్లోనల్ యాంటీబాడీస్ అని ఉంటాయి. వాటి ఖరీదే లక్షల్లో ఉంటుంది. అది కూడా మేము ఫ్రీగానే ఇస్తున్నాం ఇక్కడ.
ఓకే. సో ఇవాళ హాస్పిటల్కి సంబంధించిన వరకు కూడా పెద్ద వ్యాపారం బయట ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్లో మనం చూస్తున్నాం.
అవును.
అంటే అక్కడ అవసరం ఉన్నా లేకపోయినా అనవసరంగా వాళ్ళు టెస్టులకు రాసేయడం కావచ్చు, స్కానింగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక మధ్యతరగతి వాడికి అంటే ఎవరికైనా కూడా చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం హాస్పిటల్ అనేది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ నీలోఫర్ హాస్పిటల్ మాత్రం ఇన్ని సంవత్సరాలుగా ఉచి- ఉచిత అలాంటి అద్భుతమైన సేవలు అందిస్తూ వస్తుంది. సో ఇంత ఒక ఉన్నతమైన ఆలోచనతో మొదలెట్టిన హాస్పిటల్కి గవర్నమెంట్ తరపు నుంచి, అంటే మనకి డెబ్బై సంవత్సరాల్లో అనేక గవర్నమెంట్స్ మారుంటాయి మేడం. సో మీకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహకారం ఉంది? ప్రస్తుతం మొన్నటిదాకా మనకి తెలంగాణ వచ్చాక బీఆర్ టీఆర్ఎస్ వాళ్ళు కానీ, సో ఇదంతా ఎట్లా, ఏ విధంగా?
చెప్పాలంటే అదృష్టం కొద్దీ నీలోఫర్ హాస్పిటల్కి ప్రతి గవర్నమెంట్ కూడా కొంచెం స్పెషల్ ఫోకసే పెడుతుంది. ఎందుకంటే సెన్సిటివ్ కాబట్టి పిల్లలైనా తల్లులే. అంతేకాకుండా health కేర్ మీద కూడా చాలా ఫోకస్ పెరిగింది ప్రతి గవర్నమెంట్ కూడా. Because governments have realized that is very much needed, free health care is very much needed. So ఇది కంప్లీట్గా స్టేట్ గవర్నమెంట్ ఫండింగ్తోనే నడుస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఈ ప్రతి ఎక్విప్మెంట్ కానివ్వండి, స్పెషల్గా మా niloufer hospital వరకు చెప్తా చెప్పాలంటే కోవిడ్ టైంలో చాలా మంచి జరిగిందనే చెప్పాలి. ఒక విధంగా కోవిడ్ వల్ల అడల్ట్స్ సివియర్గా ఎఫెక్ట్ అయ్యి అడల్ట్స్లో డెత్స్ అయినాయి, కానీ ఫార్చునేట్గా కోవిడ్ పిల్లల్ని స్పేర్ చేసింది. కాకపోతే థర్డ్ వేవ్ కోవిడ్ సివియర్గా వస్తుందనే ఒక యాంటిసిపేషన్ ఏదైతే వచ్చిందో దానివల్ల గవర్నమెంట్స్ అన్నీ ఈ సెకండ్ వేవ్ డెల్టా వేవ్లో అందరూ దెబ్బతిని ఉన్నారు కాబట్టి అట్లాంటి సిట్యువేషన్ పిల్లలకు రాకూడదు అనే ఉద్దేశంతో థర్డ్ వేవ్ కోవిడ్ ప్రిపరేషన్ కింద మొత్తం ఇక్కడే కాదు ఆల్ ఓవర్ కంట్రీ ఇండియా మొత్తంలోనే ప్రతి పిల్లల హాస్పిటల్లో paediatric intensive care both private and గవర్నమెంట్లో. సో ఒక విధంగా కోవిడ్ అనేది చైల్డ్ కేర్కి health సెక్టర్లో బూన్ అనే చెప్పాలి.
ఓకే.
నీలోఫర్ హాస్పిటల్కి కోవిడ్ ముందు టూ డిజిట్స్లో ఉండేవి వెంటిలేటర్స్, ఒక పది వెంటిలేటర్స్ ఉన్నాయి. ఇప్పుడు మాకు హండ్రెడ్ ప్లస్ వెంటిలేటర్స్ ఉన్నాయి. అలాగే హెచ్ఎఫ్ఎన్సి అన్ని మీరు వినే ఉంటారు, హై ఫ్లో ఆక్సిజన్ థెరపీ అని కోవిడ్ టైంలో చాలా విస్తృతంగా వాడారు అన్ని చోట్ల. పిల్లలకి న్యూమోనియా కానీ ఆయాసం కానీ వస్తే సపోర్ట్ చేయడానికి రెస్పిరేటరీ మెషిన్ మాట అది. కోవిడ్ ముందు మా దగ్గర ఒక మెషిన్ ఉండేది, ఇప్పుడు టూ హండ్రెడ్ హెచ్ఎఫ్ఎన్సి మెషిన్స్ ఉన్నాయి. సో ప్రతి గవర్నమెంట్ కూడా ఎప్పుడు అవసరమైతే అప్పుడు చాలా సపోర్ట్ అందిస్తుంది నిలోఫర్కి.
మేము ఏది అడిగినా కూడా సప్లైకి, because they also understand the need. So ప్రతి గవర్నమెంట్ కూడా, సక్సెసివ్ గవర్నమెంట్స్ ఏది కూడా నెగ్లెక్ట్ చేయలేదు health కేర్ని. మా niloufer hospital వరకు అన్ని సహకారాలు అందిస్తూనే ఉన్నాయి.
సో కరోనాకి సంబంధించినంత వరకు మేడం, ఒక చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే, మనకి first wave, second wave, third వేవ్లో చూసుకున్నాము. పెద్దలు అంటే పెద్దవారు చాలా ఎఫెక్ట్ అయ్యారు. కానీ లక్కీలీ అదృష్టవశాత్తు నిజంగా అది నిజంగా చాలా మంచిది అనుకోవచ్చు ఒక విధంగా. ఎందుకంటే పిల్లలకు కూడా ఎఫెక్ట్ అయ్యి ఉంటే మాత్రం మనం తట్టుకునే పరిస్థితి లేదు, తల్లిదండ్రులు లేదు. కానీ అది ఒక నాకు మిరాకిల్ అనాలా లేకపోతే లేదు, ఎందుకు నాకు ఇప్పటికి అర్థం కాని విషయం ఏంటంటే చిన్నపిల్లలు తట్టుకున్నారు. ఏంటి, ఎందుకని చిన్నపిల్లలకి మాత్రమే కరోనా కోవిడ్ వల్ల అయితే అంత ప్రభావం వాళ్ళ మీద చూపించలేదు, కానీ పెద్దవారికి మాత్రం బాగా చూపించింది. కానీ పిల్లలు తట్టుకోగలిగారు, ఎందుకంటారు పిల్లలు?
డెఫినెట్గా ఇది చాలా చాలా అదృష్టం అనే చెప్పాలి. As a pediatrician we also thank God ఈ కోవిడ్ అనేది పిల్లల్లో ఎఫెక్ట్ చేయలేదు. స్పెషలీ స్వైన్ ఫ్లూ కనుక చూస్తే టూ థౌజండ్ నైన్లో స్వైన్ ఫ్లూ పిల్లల్ని ఎక్కువగా ఎఫెక్ట్ చేసి చాలా మరణాలు సంభవించడం జరిగింది. సో అలాంటిది కోవిడ్తో జరగలేదంటే నిజంగా అదృష్టం అనే చెప్పాలి. సో ఎందుకు పిల్లల్లో తక్కువ సివియరిటీ అనే దానికి చాలా రీసెర్చ్ జరిగింది, చాలా థియరీస్ పాస్టులేట్ చేశారు. దానిలో ఏంటంటే ఒక రీజను పిల్లలకి ఫ్రీక్వెంట్గా వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. మనం కనుక చూస్తే స్కూల్కి వెళ్ళే పిల్లల్లో ఆల్మోస్ట్ నెలకు ఒకసారి దగ్గు, జలుబు, జ్వరం వస్తూనే ఉంటాయి. సో పెద్దవాళ్ళలో అట్లా రాదు. సో ఇలా ఫ్రీక్వెంట్గా వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చి వచ్చి వాళ్ళకి ఒక immune system viral infection face చేసే కెపాసిటీ ఇచ్చింది. సో దానివల్ల probably they were they could face the COVID virus better than adults. అదొక రీజన్. సెకండ్ ఏంటంటే కోవిడ్ వైరస్ మన బాడీలో సెల్లో ఎంటర్ చేయడానికి ఒక రిసెప్టర్ కావాలి, ఏసీ రిసెప్టర్ అని. అవి పిల్లల్లో తక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఈ రిసెప్టర్కి అటాచ్ అయ్యి మల్టిప్లై అయ్యి సెల్లోకి ఎక్కువగా వెళ్ళలేకపోవడం వల్ల ఈ వైరస్ ఇన్ఫెక్షన్ సివియరిటీ అనేది పాజిటివిటీ వచ్చింది. చిల్లరలో చాలామంది పాజిటివ్ అయ్యారు కానీ వాళ్ళు ఎవరికి సివియర్ న్యూమోనియాలు రాలేదు. వెరస్ అడల్ట్స్లో ఈ రిసెప్టర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అవి ఆ రిసెప్టర్కి ఎంటర్ అటాచ్ అయ్యి సెల్లోకి ఎంటర్ అయ్యి మల్టిప్లై అయ్యి వైరల్ ఎఫెక్ట్స్ అడల్ట్స్లో ఎక్కువ వచ్చాయి. ఇంకొక రీజన్ పిల్లల్లో వ్యాక్సినేషన్ ఇస్తాం, ఫ్రీక్వెంట్గా వ్యాక్సినేషన్ ఇస్తాం కాబట్టి వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఒక మాడ్యులేట్ అయ్యి కోవిడ్ వైరస్ని బెటర్గా హ్యాండిల్ చేయగలిగింది.
వ్యాక్సిన్స్ వస్తుంది.
So these three are the reasons which were postulated by all the experts, ఎందుకు పిల్లలు స్పేర్ అయ్యారు అనే దానికి.
okay. Okay madam. So పిల్లలకైతే ఓకే, దీనివల్ల వాళ్ళు సేవ్ అయ్యారు అనుకుందాం. సో కరోనా కోవిడ్ మనకి ఫస్ట్ అంటే మొదటిసారి, రెండోసారి, మూడోసారి అంటే first wave, second wave, third wave అనేది. సో మనకి వేవ్స్ ఇట్లా స్టా- స్టార్టింగ్ కానీ సెకండ్ కానీ దీన్ని ఒక భయంకరమైన భూతద్దంలో చూసేసి, మొదటిసారి అయితే మనకి ఒక మనిషిని అంటే ఎప్పుడు ప్రపంచంలో ఎవరు కూడా ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎవరు ఊహించలేదు. సో కోట్లు కొన్ని కోట్లు ఉన్నా కూడా పెద్ద పెద్ద సెలబ్రిటీలు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, నాకు తెలిసి ఒక doctor నెల్లూరులో పెద్ద doctor ఆయన, కానీ ఆయన కోవిడ్ వచ్చాక ఆయన చెన్నై నుంచి కనీసం నెల్లూరులో కూడా తీసుకురాలేకపోయారు. ఫ్యామిలీ అంతా నెల్లూరులో ఉన్నారు. ఊరి చివర ఆయన్ని అక్కడే మున్సిపాలిటీ వాళ్ళు దహన సంస్కారాలు చేయడం జరిగింది. అంటే ఆ టైంలో అంత మనకి ఒక మనిషి కోవిడ్ అంటే అంటు అంటువ్యాధిలాగా వచ్చేసి అందరం చచ్చి చనిపోతారు ఇంకా అనే విధిలో మనకంత జరిగింది. సెకండ్ వేవ్, థర్డ్ వేవ్కి వచ్చేసరికి ఆ భయం అనేది కాస్త తర్వాత తగ్గింది. అంటే తర్వాత తట్టుకున్నారు అందరూ. ఫస్ట్ మనకి కోవిడ్ వచ్చిందని చెప్పడానికే చాలా చెప్పుకునే వాళ్ళు కాదు, అదంత ఇదిగా జరిగింది. థర్డ్ వేవ్ అయ్యాక అది చాలా ఈజీగా తీసేసుకున్నారు, కోవిడ్ ఇంట్లోనే ఉంది. ఏంటి ఇది ప్రధానంగా భయం వల్లే ఇన్ని మరణాలు సంభవించింది అంటారా, లేకపోతే నిజంగానే థర్డ్ వేవ్ కల్లా మనిషి సెట్ అయ్యాడు అంటారా దాన్ని? ఏది?
డెఫినెట్ భయం వల్ల కాదులేండి. ఫస్ట్ అంటే కోవిడ్ అనేది సడన్గా హ్యూమన్స్ని ఎఫెక్ట్ చేయడం స్టార్ట్ అయింది. అంటే పెద్దవాళ్ళలో ఈ వైరస్ అనేది మనకి ఎప్పుడు బాడీలో ఏంటంటే ఆల్రెడీ మనం ఎక్స్పోజ్ అయిన దానికి మనకి ఆల్రెడీ అలవాటు అయింది అనుకోండి, ఆ పని బెటర్గా చేయగలుగుతాం. అలాగే మన ఇమ్యూన్ సిస్టమ్ కూడా ఒక కొత్త వైరస్ని సడన్గా హ్యాండిల్ చేయలేదు. సో ఇది కోవిడ్ అనేది అడల్ట్స్లో చైనాలో ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అది ఫస్ట్ టైము అడల్ట్స్లో సివియర్గా ఎఫెక్ట్ చేయడం స్టార్ట్ అయింది. సో అప్పటికి మన ఇమ్యూన్ సిస్టమ్ ప్రిపేర్డ్గా లేదు. సో అందుకని డెఫినెట్గా మన సెకండ్ వేవ్లో అయిన మరణాలు మనం ఎప్పుడూ చూడలేదు.
అవును,
ఇంకా మన జనరేషన్ అలాంటి కెలామిటీ ఎప్పుడూ చూడలేదు. డెఫినెట్గా ఎంతోమంది మనం చూస్తూ చూస్తూనే మాయమైపోయారనే చెప్పాలి.
అవును.
ప్లస్ మనకి భయం కూడా ఎక్కువ ఉండే, దాంతో ఈ లాక్డౌన్ అని భయపడడం అనేది కొంచెం ఎక్కువ ఉంది. కానీ భయం వల్ల మరణాలు సంభవించలేదు కాబట్టి మన లైఫ్ స్టైల్ అయితే డెఫినెట్గా
అంటే కోవిడ్ అంటే జ్వరం, మనకి జ్వరం వచ్చింది, జ్వరం అనుకుంటున్నారు. ఇది జ్వరం కాదు, టెస్ట్ అయ్యాక ఇది కోవిడ్ అని తెలియంగానే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ఇంకా వాళ్ళు కోవిడ్ వచ్చేసింది ఇంకా అని మన పాజిటివ్ అంటే మనకి పాజిటివ్ అని మనకి బ్లడ్ అది టెస్ట్ జరిగాక పాజిటివ్ అని తెలియంగానే చాలా మంది హార్ట్ అటాక్ వచ్చి చనిపోయి ఉన్నారు.
అది ఆ!
అంటే ఎక్కడో ఇది
డెఫినెట్గా ఫియర్ ఫ్యాక్టర్. లాక్డౌన్ అన్నప్పుడే లాక్డౌన్ వేరే ఎఫెక్ట్స్ వల్ల కూడా చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. డెఫినెట్గా ఆ ఫియర్ అప్పుడు అట్లనే ఉంది. మనం నేను కూడా అసలు మళ్ళీ వరల్డ్ ఇలా రెజ్యూమ్ అవుతుంది నార్మల్సీకని నేనైతే అనుకోలే.
అవును. ఒక మూవీలో మనం ఏదన్నా హారిబుల్ మూవీలో ఉంటుంది ఇలాగా.
అంత అది ఇప్పుడు కూడా రెట్రోస్పెక్టివ్గా ఆలోచిస్తే నిజంగానే ఇది జరిగిందా, అదొక మాయలాగే అనిపిస్తుంది డెఫినెట్గా.
ఆ! <laughs> జరిగిందా? అవును.
కాకపోతే మనకి థర్డ్ వేవ్కి ఫోర్త్ వేవ్కి ఎందుకు బెటర్గా ఉన్నామంటే ఒకటి హాస్పిటల్ ప్రిపేర్డ్నెస్ బెటర్గా ఉంది. సెకండ్ వేవ్కి సడన్గా అంతమంది ఎఫెక్ట్ అయిపోయేటప్పటికి మన హాస్పిటల్స్ హ్యాండిల్ చేయలేకపోయి, మన ఆక్సిజన్ సప్లై కానీ డ్రగ్ సప్లై కానీ కరెక్ట్గా లేకపోయింది. వెరాజ్ థర్డ్ వేవ్ ఫోర్త్ వేవ్కి వచ్చేటప్పటికి అప్పటికే ఒక వన్ ఇయర్ అయిపో అయిపోతుంది కాబట్టి కోవిడ్ స్టార్ట్ అయ్యి మన న్యాచురల్ ఇమ్యూనిటీ అనేది అప్పటికే చాలామంది ఎఫెక్ట్ అయి ఉన్నారు. ఇప్పుడు ఇన్ఫెక్షన్స్లో ఏంటంటే బయటకి ఫీవరు, న్యూమోనియా వచ్చినా రాకపోయినా సబ్ సబ్ క్లినికల్ అంటే ఏసిమ్టమాటిక్గా వచ్చినా కూడా ప్రొటెక్షన్ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్ సివియర్గా రాకుండా. సో అలా సబ్ క్లినికల్గా ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల పాపులేషన్కి థర్డ్ వేవ్, ఫోర్త్ వేవ్ వచ్చేటప్పటికి చాలా వరకు ప్రొటెక్షన్ వచ్చి సివియర్ ఇల్నెస్ రాలేదు. ఇంకొకటి vaccination, nearly half of the population వ్యాక్సినేషన్తో cover అయింది. అందుకని మనం థర్డ్ ఫోర్త్ వేవ్లో ఇంకా సివియరిటీ చూడలేదు. అలాగే ఇప్పుడు కూడా మన జేఎన్ వన్ వేరియంట్ కూడా పాజిటివిటీ రేటు పెరగవచ్చు డెఫినెట్గా. కాకపోతే క్లినికల్గా న్యూమోనియాలు సివియర్గా రావడం కానీ, ఎక్కువ హాస్పిటల్ అడ్మిషన్స్ అవ్వడం, మరణాలు సంభవించడం అనేది ఇంకా జరిగే అవకాశం తక్కువ. Because ఇప్పటికే కోవిడ్ స్టార్ట్ అయ్యి త్రీ ఇయర్స్ అయింది, అందరికీ ఎంతో కొంత ఇమ్యూనిటీ ఉంది. సో ఇప్పుడు మనం కోవిడ్ గురించి అంత భయపడక్కర్లే.